అల్లం పచ్చడి చేయి అమ్మమ్మ, అల్లం పచ్చడి చేయి అమ్మమ్మ అంటే వీడు ఏంటి ఇలా అంటున్నాడో అనుకున్నాను. నాకు తిన్న తర్వాతే తెలిసింది ఎంత బాగుంటుందో అని చెప్పి. పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను నేను. పావు కేజీ అల్లం, నెక్స్ట్ పావు కేజీ బెల్లం, పావు కేజీ చింతపండు, 100 గ్రామ్స్ ఎండుమిరపకాయలు, ఆయిల్ సరిపడినంత, ఒక స్పూను జీలకర్ర. వీడియో తీయలేదు, చేసిన తర్వాత తీసాను. మామూలుగా ప్రిపేర్ ఎలా చేస్తారో చెప్పేస్తాను.
తీసి ఎంత పట్టు తీస్తావు?
ఆయిల్ అల్లం అంతా పైనది తొక్క తీసుకుని ముక్కలు చేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్లో బాగా ఎర్రగా వచ్చే వరకు
గట్టిగా అవ్వలేదా?
వేపించాలి. తర్వాత అవి పక్కకు పెట్టుకుని ఎండుమిరగాయలు కూడా దోరగా వేపుకోవాలి.
నూనె కొంప తీసి.
జీలకర్ర కూడా ఒక స్పూను దోరగా వేపుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ బెల్లం కూడా చిన్న చిన్నగా ఆ పావు కేజీ బెల్లాన్ని తరుముకుని ఆ మిక్సీలో వేయాలి. అలాగే చింతపండు కూడా చిక్కగా గుజ్జు తీసుకుని అది కూడా వడకేసి ఆ మిక్సీలో వేసి మొత్తం మూడు మిక్స్ చేసి గ్రైండ్ చేయాలి. తగినంత సాల్ట్ కూడా అందులో వేసి ఆ మిక్సీ పట్టేసుకుని తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఒక పెనం పెట్టుకుని మళ్ళీ కొంచెం సరిపడినంత ఆయిల్ వేసుకుని. ఇంకో విషయం ఏంటంటే అమ్మ చెప్పింది, ఒకవేళ చింతపండు అంతా మిక్సీలో వేయడం కుదరకపోయింది అనుకోండి, పైకి తూలిపోద్ది కదా, అందుకోసం అంటే ఆయిల్ వేసిన తర్వాత ఇదంతా వేస్తాం కదా, పచ్చడి మిక్సీలో ఆడిందంతా ఆ నూనెలో మగ్గనివ్వాలి ఓ పావు గంట సేపు.
తీసి ఎంత పట్టు తీస్తావు? గట్టిగా అవ్వలేదా? నూనె కొంప తీసి.
అప్పుడే మిగతాది చింతపండు ఉంటుంది కదా రసం గుజ్జు ఇంకేమన్నా మిగిలితే అది కూడా కలిపేసి యాడ్ చేసి ఒక పావు గంట సేపు ఉడకబెట్టాలి. ఉడకబెట్టాక పైకి మీకు ఆయిల్ తేలుతుంది కదా, అప్పుడు దాన్ని చల్లారిన తర్వాత ఒక దాంట్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుందంట. ఎండుమిరగాయలు మీకు ఇంకా కారం కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇది మాత్రం బాగుంది, చాలా టేస్టీ టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.